హలో అండి, welcome to Lucky Channel. చూడండి, నేను ఇప్పుడు గణేష్ని తీసుకోవడానికని అని చెప్పి గణేష్ పెట్టిన దీనికి వచ్చాను. ఇక్కడ అన్ని గణేశుడి విగ్రహాలు చాలా బాగున్నాయి. చూడండి, భలే బోల్డ్ వెరైటీగా తీసి బోల్డ్ కలర్ఫుల్గా బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ చోటా వాళ్ళ ఈ చిన్నగా ఉన్నాయి, 500 అలాగా ఉన్నాయి. పెద్దవి అయితే ఇంకా చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. ఇంకా విడిగా కృష్ణుడి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. కృష్ణుడు, రాధ, పెద్ద కృష్ణుడి విగ్రహాలు ఇవన్నీ. ఇంకా సందడంతా ఇప్పుడే వచ్చేసింది. వినాయక చవితికి ముందే వచ్చి మేము చూద్దామని వచ్చాము. ఇవి అయితే ప్యాకింగ్ అయిపోయాయి కూడా, అన్నీ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారు. ఇవి కొద్దిమంది ఆ రోజు పార్సిల్ తీసుకెళ్దామని చెప్పేసి బుక్ చేసేసుకొని ఉంచుకున్నారు కొన్ని. ఇవన్నీ కూడా కృష్ణుడి విగ్రహాలు చాలా బాగున్నాయి, చాలా అందంగా కళ ఉట్టి పడుతుంది అసలు. ఒక్కొక్కటి 1000, 2000 అలా ఉన్నాయి. చూసారా రాధాకృష్ణులు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఈవిడేమో పెయింట్ వేస్తుంది చూడండి, ఆవిడ వినాయకుడికి పెయింట్ వేస్తున్నారు. ఇలా మట్టితో తయారు చేసి కలర్స్ వేస్తారనమాట. చాలా బాగా వేస్తుంది. ఇంక ఇలాగే చాలా వెరైటీలు ఉన్నాయి. మీకు నచ్చిన వెరైటీ కొనుక్కోవచ్చు. మీరు మందిరాల్లో పెట్టుకోవడానికి వినాయకుడు చాలా బాగుందండి. నెమలి మీద ఉండి నెమలి దీంతో వినాయకుడు చాలా బాగుంది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ కావాలంటే తీసుకోవచ్చు. మందిరాల్లో పెట్టుకోవడానికి బాగుంటుంది, ఇంట్లో కూడా ఘనంగా చేసుకోవడానికి బాగుంటుంది. అంతేకాక ఇదిగో ఇంటి ముందు పెట్టుకునేవి, ఇదిగో పైన పెట్టుకునేవి ఇలాగా ఇవి చూసారా, ఇవి లాంతర్లు అనమాట, మట్టితో చేసినవి. దీంతో బల్బు పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇది కృష్ణుడి విగ్రహం. ఇలా అన్నీ ఉన్నాయి మొత్తం చూసారా. ఇక ఈ పైన ఏమో వినాయకుడిది గోడకి వాలికి తగిలించుకునేట్టుగా ఇవి ఇలాగా. ఇవి చూసారండి, ఇవి కొక్కేలా తగిలించుకొని హాల్లో అవి ఇవి వస్తుంటే సౌండ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇవన్నీ ఇవి కూడా 1000, 2000 అలా ఉన్నాయి. ఆ సైజుని బట్టి వాటిని దీన్ని బట్టి. ఇదొకటి చూసారా, దీపాలు పెట్టుకొని ఫ్లవర్స్ వేసుకోవచ్చు, చుట్టూతో దీపం పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ వేసుకోవచ్చు. ఇలాగా అన్నీ చాలా బాగున్నాయి. మీరందరూ, నేను ఒకటి తీసుకున్నాను. నేను పూజ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను అది. ప్రస్తుతానికి మాత్రం మేము ఒకటి ఖరీదు చేసి కొనుక్కున్నాము మట్టిది. ఇలా పెయింట్ వేసినవి కూడా ఉన్నాయి. సరే, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy Vinayaka Chavithi. Thank you.